ఓం శ్రీ సాయిరామ్. 966 Dec నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి రచింపబడినటువంటి భాగవత వాహినిలోని మరికొంత భాగాన్ని తీసుకుందాం. సాయిరామ్. క్షేత్రమునందే దేహము విడిన ధన్యము కాని నక్కవల్లే కుక్కవల్లే దిక్కులేని చావును అనుభవించకుము. లెమ్ము, వైరాగ్యము పూనము, గృహమును వీడుము, భ్రాంతి బాయము అని అప్పటికప్పుడే అన్నీ సిద్ధము చేసినట్ల ధృతరాష్ట్రుని హృదయమున వైరాగ్యమును పుట్టింపజేసాను. అంత ధృతరాష్ట్రుడు కొంత దీర్ఘాలోచన సెలిపి కంటిదారాలు కారుస్తూ పెదవులు అదురుతుండగా చేతులతో తారాడుతూ, విదురా, ఇంత పవిత్రమైన హితమును బోధించిన నిన్ను ఏమని పలుకుదును? కాయమునకు చిన్నవాడవైనను జ్ఞానమందు మాకందరికీ నీ గురువు వంటి వాడవు. నీకు ఎట్లు ఇష్టమో అట్లు చేయము. నన్ను వేరుగా భావించగా మా మాటలు కొంత శాంత మనస్కుడపై ఆలకింపము. తదుపరి నీ ఇష్టానుసారం నడుతుము అని తన పరిస్థితిని ఈ రీతిగా వెలిపుచ్చుకొనెను. విదురా, కన్న కుమారుల కంటేను అధిక ప్రేమతో మమ్మల్ని కాపాడు ధర్మజునకు చెప్పక కదులుట అంత భావ్యం కాదు. అట్లు తెలిపిన మమ్మలను అడవులకు పంపడు. కాదని మేము పట్టితిమా మాతో పాటు తాను కూడాను బయలుదేరినట్టు స్వభావం ఆ ధర్మజునిది. ఇట్టి ధర్మ సంకటమున చిక్కిన నా స్థితిని నీవే తప్పించి నన్ను తపస్సునకు తగిన స్థానమును అందించుము అని అతి దీనతతో ప్రార్థించగా విదురుడు చిరునవ్వు నవ్వుతూ, రాజా, నీ మాటలు చాలా విచిత్రముగా ఉన్నాయి. నీవు వినోదములకు, విందులారగించుటకు, వనముల విహరించుటకు బయలుదేరలేదు కదా. సర్వసంగ పరిత్యాగై తపమాచరించుటకు వెళుతూ మమకార అభిమానములకు తావిచ్చి ఆజ్ఞలు తీసుకుని సంకల్పించుట విచిత్రముగాక మరేమిటి? దేహమునే త్యాగము చేయబోయినటువంటి నీకు ఇటు తలంపులు పుట్టరానివి. ఇవి బంధహేతువులే కాని మోక్ష సాధనలు కానేరవు. ఇట్టి భ్రాంతులను మూటలు కట్టి నీటను త్రోయము, కట్టుగుడ్డలతో కాయమును కదిలింపము, కాలహరణము చేయకము అని దయాదాక్ష్యమును చూడక మాట ధోరణి మార్చక మహాత్యాగవాక్యములను కురిపించెను. వింటూ పడకపై కూర్చుని ఉన్నటువంటి ధృతరాష్ట్రుడు తిరిగి ఆతురతతో, విదురా, నీవు చెప్పు వాక్యములు అతి సత్యములు కానీ నా స్థితి నేను ప్రత్యేకముగా నీకు చెప్పనక్కర్లేదు. కాయమా పండు, కనులా కాయలు, నాకు దారి చూపుటకైనను ఒకరు సహాయం ఉండవలను కదా. పోనీ మీ వదిన గాంధారి నా వల్ల కన్నుండి కూడా గుడ్డి అయినది. ఇట్టి మా పోటీ అందులకు తోడు లేక అరణ్యములు ఎట్లు చేరుదము? మా బ్రతుకు పరాధీనముల పాలైనది. వీధిని దాట ఎవరి తరము అని కంట నీరు తుడుచుకొని చూడేటువంటి ధృతరాష్ట్రుని చూచి విదురుడు మనసును జాలిపడినను పైన వాటిని చూపక అతి ఉత్సాహముతో, రాజా, నీవు కోరవలన కానీ నేను అన్నింటినీ సిద్ధముగా ఉన్నవాడను. నేను తపస్సులకు పంపుట కంటే నాకు వేరు ఆనందమేమున్నది? బయలుదేరము, నేను కొనిపోదును అని విదురుడు లేచి నిలుచుకొను. ధృతరాష్ట్రుడు కూడాను మంచం నుండి కిందకి దిగి నిలుచుకొనెను. ఇంతలో గాంధారి కూడా అతని భుజం పట్టుకొని క్రిందికి దిగి నాథ, నేను కూడాను సర్వసిద్ధముగా వచ్చుతున్నానని ప్రార్థించాను. అందులకు ధృతరాష్ట్రుడు, ఆడవారిని అరణ్యములు కాపాడుకున్నట్టు చాలా కష్టము. అంతేకాక క్రూరముఖములు, భయంకర శబ్దములు, అనేక శబ్దములకు అనేక కష్టములకు గురి కావలసి వచ్చునని ఎన్నెన్నో బోధించెను. అన్నింటినీ వినియు విననట్లు తలలుపుతూ గాంధారి తన నాదుని వదిలి నిలువనని, ఆ నాదునికి లేనటువంటి బాధలు నాకు మాత్రమే కలగవనియు, ఇంతకాలము పతిని అనుసరించేట్లు మెరిగితేనో అట్లని ఈ విషయమునందు కూడాను అట్లని అనుసరించుట నా కర్తవ్యము. భారత నారీమణుల సహజ ధర్మము. మీరెన్ని చెప్పినను నేను మిమ్మల్ని విడిచి ఉండను. మీరును ఇట్లు చెప్పుట ధర్మం కాదు. మీరు లేని అంతఃపురము కంటే, మీరు లేని అంతఃపుర సుఖము కంటే మీతో ఉన్న అరణ్య బాధయే నాకు సర్వసుఖము. నాపై దయ ఉంచి అనుగుణ దయచేయుడు అని తమృతూ పాదములపై వ్రాలెను. తిరిగి ధృతరాష్ట్రేదియు చెప్పుచుండా విదురుడు అడ్డు తగిలి, రాజా, ఇది తర్కించుటకు కానీ ధర్మాధర్మములు విచారణ చేయుటకు కానీ తగిన సమయం కాదు. ఇంతకాలము నిమిషమైనను మేము విడనాడక వెంటాడినటువంటి సాధ్యమండి ఈనాడు మాత్రము మిమ్మలను విడిచి నిలువగలదా? ఇది న్యాయము కాదు. ఆమెను కూడాను వెంటకొని పోతుడు మంచిది అని అన్నాడు. తపస్సులకు వెళ్ళి వాళ్లకు భయభ్రాంతులు కానీ, కష్ట నష్టములు కానీ, ఆహార దప్పులు కానీ అడ్డు రావు, రాకూడదు. ఇటువంటి వాటి కట్టుబడి తపస్సు కానేరదు. కాయమనే త్యాగము చేసే స్థితిలో కష్ట నష్టములను మాత్రం విచారింతురా? రండి, నిదానమున తరుణము కాదు, నిదానమునకు ఇది తరుణము కాదు అని ధృతరాష్ట్రుని చేపట్టుకొని విదురుడు ముందు నడిచెను. ధృతరాష్ట్రుడు విదురుని అనుసరించుచుండా గాంధారి పతి భుజములపై చేయివేసి ఆమె ధృతరాష్ట్రుని అనుసరించెను. పరమ భక్తుడు ప్రజ్ఞానవంతుడైనటువంటి విదురుడు అతి జాగరూకతతో కావలి వారిని కానీ పురజనులకు కానీ వీరి జాడలు తెలియకుండా ప్రధాన వీధుల్లో వెళ్ళక చిన్న చిన్న సందుల ద్వారా పురము దాటించెను. తెల్లవారు పూర్వమే అరణ్యములో చేరవలనని తానెంతో త్వరపడెను. అయితే గంగానది అడ్డు తగులచే వేళ కాని వేళలో నావ నడుపుతుండవారు నావను నడిపేవారు ఉండనందున తెల్లవారు వరకు నదీ తీరము నిలవవలసి వచ్చెను. అప్పుడు ధృతరాష్ట్ర గాంధారులను పొదలచాటును విశ్రమింపజేసిన తాను కూడా పడవ కొరకు పరికించుతూ చిమ్మ చీకటి తీరగ మునిపే గంగానదిని దాటిరి. ఇట్లు శ్రీ సత్యసాయి బాబా సశేషము. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.